Simha Rasi మిత్రులకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి ఏప్రిల్ వరకు చంద్రాష్టమం ప్రతి నెలలో చంద్రాష్టమం అనేది చేయకూడని సమయం. ఆ సమయంలో మన మీద చంద్రుని యొక్క ఛాయ తగులుతుంది కాబట్టి చంద్ర అష్టమంలో ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. జనవరి పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల ముప్పై మూడు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం. ఫిబ్రవరి పన్నెండు రెండు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలు ఉదయం నుండి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల నలభై మూడు నిమిషాలు ఉదయం వరకు చంద్రాష్టమం. మార్చ్ పది మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది గంటల నలభై నిమిషాలు రాత్రి నుండి పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది రాత్రి వరకు చంద్రాష్టమం. ఏప్రిల్ ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల ఉదయం నుండి తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంది. ఈ యొక్క రోజులలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, ఏదైనా కొత్త పనులు చేసినప్పుడు జాగ్రత్త, ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వీలుంటే దైవనామస్మరణతో ఘం గణపతి అని సైలెంట్గా ఉండండి. ఇంకనూ ఏదైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క ద్వాదశ రాశి వారిలో మా ఈ కింది నెంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth ఇవన్నీ కూడాను టైప్ చేసి మాకు వాట్సాప్ చేయండి. ఈ చంద్రాష్టమం కాలంలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం తిరుపతిలో స్వామివారికి వచ్చి పద్దెనిమిది ప్రదక్షిణాలు ఎవరైతే చేసుకుంటారో సకల దోషాలు తొలగి ఆనందంగా ఉంటారు. విజయోస్తు. వందే మాతరం, వందే మాతరం. మీకు చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణమయ్యప్ప.